నమస్తే, welcome to K T V news. కడపలో మహానాడు విజయవంతం అవటం వైఎస్ కుటుంబానికి చెంపపెట్టు అని ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు అన్నారు. కడపలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో వైఎస్ కుటుంబంపై ధ్వజమెత్తారు. ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం.
చారిత్రక ప్రాధాన్యమున్న కడప జిల్లాలో తొలిసారి జరిగిన తెలుగుదేశం మహానాడు మా కార్యకర్తల్లో ఒక నూతనోత్తేజాన్ని, ఒక కడప జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తల్లో ఒక నూతనోత్తేజాన్ని నింపిందనడంలో ఎలాంటి సందేహము లేదు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ఎంత బలంగా కార్యకర్తలు నమ్ముతున్నారో ఈ మహానాడు ఒక నిదర్శనంగా నిలిచింది. అట్లాగే ఇంత గొప్ప కార్యక్రమాన్ని భుజస్కంధాలపైన మోసి విజయవంతం చేసిన కడప నాయకత్వానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా రుణపడి ఉంటుందని మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా. ఇదే సందర్భంలో మహానాడు వేదిక ద్వారా రాయలసీమ ఉజ్వల భవిష్యత్తుకు ఒక భరోసా ఇచ్చిన మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి రాయలసీమ ప్రజల పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రాయలసీమ సాగునీటి ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేస్తామని ఇప్పటికే ఎన్టీ రామారావు గారి కలలకు ప్రతిరూపాలైన హంద్రీనీవా ప్రాజెక్టుకు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఇవ్వడం కానీ, గాలేరు నగరికి అదనంగా వెయ్యి కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ ఆ వేదిక ద్వారా ప్రకటించడం కానీ, గాలేరు నగరి ద్వారా కృష్ణా జలాలను కడప నగరానికి తీసుకొస్తానని ఇచ్చిన హామీ కానీ, కడప ఉక్కు పరిశ్రమను పది రోజుల్లో పనులు ప్రారంభమయ్యే విధంగా చూస్తానని చెప్పడం కానీ, రాయలసీమను ఉద్యానవన సుక్షేత్రంగా మారుస్తానని ప్రకటించడం కానీ, ఇవన్నీ రాయలసీమ ఉజ్వల భవిష్యత్తుకు బలమైన పునాదులు వేస్తాయని మేము నమ్ముతూ ఉన్నాం. అట్లాగే పారిశ్రామికంగా ఇక్కడున్న కొప్పర్తి ఓర్వకల్లు పారిశ్రామిక వాడలతో పాటు లేపాక్షి ఓర్వకల్లు పారిశ్రామిక కారిడార్ను ప్రకటించి అనేక పరిశ్రమలను ఈ రాయలసీమ ప్రాంతంలో నెలకొల్పి కియాకు ధీటుగా అనేక పరిశ్రమలు వస్తే లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. రాయలసీమను సస్యశ్యామలం చేయడంతో పాటు సుసంపన్నంగా మారుస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారికి ఈ రాయలసీమ ప్రజానీకం జన్మజన్మలు రుణపడి ఉంటుందని మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా. ఇంత గొప్ప మహానాడు తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. మీరందరూ చూశారు. మండుతున్న ఎండ, మధ్యాహ్నం మూడు గంటల సమయం, చెమటలు కక్కుకుంటూ తరగని ఉత్సాహంతో ఉద్వేగంతో Nara Chandrababu Naidu గారికి జై కొడుతూ తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలని నినదిస్తూ కార్యకర్తలు చూపించిన ఉత్సాహం మా జీవితంలో మేము ఎప్పుడు కూడా మర్చిపోలేమని మీ అందరికీ నేను తెలియపరుస్తా ఉన్నా. ఇంత గొప్ప మహానాడుని విజయవంతం చేసిన కడప ఉమ్మడి కడప జిల్లా నాయకత్వానికి మనస్ఫూర్తిగా మరోసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే దశాబ్దాల కాలంగా ఈ రాయలసీమ వెనుకబాటుతనాన్ని, కడప జిల్లా వెనుకబాటుతనాన్ని, దారిద్ర్యాన్ని రాజకీయంగా ఉపయోగించుకున్న వైఎస్ కుటుంబానికి ఒక చెంపపెట్టులాగా ఈ మహానాడు నిలిచిందని కూడా నేను ఈ సందర్భంగా ప్రకటిస్తా ఉన్నా.